ఫ్రెండ్స్, సాధారణంగా ఒక వ్యక్తికి ఒక ఏడాది నుంచి కలండి, పదేళ్ల కలండి అంటుంటారు. కానీ ఆర్సీబీకి ఎంతో అద్భుతమైన జట్టున్న, అంటే Chris Gayle, A B de Villiers, Virat Kohli లాంటి అద్భుతమైన భారీ హిట్టర్లు ఉన్నప్పటికీ, ఇంకా గొప్ప గొప్ప బౌలర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఈ ట్రోఫీ, ఈ ఐపీఎల్ ట్రోఫీ అనేది అందని ద్రాక్షలాగా, తీరని కళ్ళలాగా మిగిలిపోయింది. ఒక యువకుడిగా, ఒక ఒక మాటలో చెప్పాలి అంటే ఒక టీనేజర్గా అడుగుపెట్టిన విరాట్ కోహ్లీ నడి వయసుకు దగ్గర పడుతున్నప్పటికీ కూడా తను ఐపీఎల్ ట్రోఫీని సాధించలేదు అన్న బాధ తనను నిత్యం కృంగదీస్తూ ఉండేది. ఎన్నో ఎన్నో ట్రోఫీలు, మరెన్నో ఫార్మేట్లు, ఎన్నో రకాల విజయాలు, కెప్టెన్సీలు ఇన్ని చూసిన విరాట్ కోహ్లీ ఎందుకు ఆర్సీబీ జట్టుకు ఒక్క ట్రోఫీ అందించలేకపోతున్నాడు అన్న అపవాదును కూడా తను సంతరించుకున్నాడు. ఆర్సీబీ జట్టుని వదిలేసి వెళ్ళవయ్యా అన్నా కూడా ఆ జట్టుకే తను విధేయుడై ఉన్నాడు. అయితే ఇక మ్యాచ్ పూర్తయ్యి ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు విన్నర్స్గా నిలిచిన ఆర్సీబీ జట్టు ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో ఇప్పటి వరకు అస్సలంటే అస్సలు నాకు తెలిసి జరగని ఒక అద్భుత సన్నివేశం ఒకటి ట్రోఫీ తీసుకుంటున్నప్పుడు జరిగింది. అయితే ట్రోఫీ అటు రజత్ పటిదార్, ఇటు విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి తీసుకున్నారు. మొత్తం వెనకాల జట్టంతా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. విరాట్ కోహ్లీతో పాటుగా మీరు గమనించండి, ఈ ట్రోఫీని మాజీ ఆర్సీబీ ప్లేయర్లైన క్రిస్ గేల్, ఏబీ డివిలియర్స్ ఇద్దరు కూడా ఆ ట్రోఫీని అలా ఎత్తారనమాట. సాధారణంగా పాత ఆటగాళ్ళు అంటే మాజీ ఆటగాళ్ళు ఏదైనా ఒక అద్భుతమైన పొజిషన్లో ఉంటే ఆ జట్టుకు సంబంధించి, అంటే ఆ జట్టు మెంటరో ఆ జట్టు హెడ్ కోచో ఇలా ఉంటే తప్ప ట్రోఫీని ఎత్తడానికి జనరల్గా రారు. కానీ ఆర్సీబీ జట్టు మీద ఉన్న ప్రేమ, విరాట్ కోహ్లీ మీద ఉన్న వల్లమాలిన అభిమానం, ఈ ఇద్దరు కూడా, అంటే ఇంకా ఏబీ డివిలియర్స్ అయితే ఏకంగా సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు. క్రిస్ గేల్ అయితే ఆల్రెడీ వేరే పని మీద ఇండియా రావటం జరిగింది. కానీ ఏబీ డివిలియర్స్ ఓన్లీ ఈ ఆర్సీబీతో మ్యాచ్ కోసమే ఆర్సీబీ ఫైనల్లోకి అడుగు పెట్టింది, ఈసారి కప్పు కొడుతుంది అన్న దృఢ సంకల్పంతో వచ్చి కోహ్లీతో పాటు కప్ని లిఫ్ట్ చేశాడనమాట. అయితే వీళ్ళిద్దరూ కూడా ఆర్సీబీ గెలవాలని ఎంతో ప్రయత్నించారు వాళ్ళు ఆడుతున్న సమయంలో, కానీ అది జరగలేదు. కానీ ఈ రోజు వీళ్ళ కల కూడా నెరవేరింది అని చెప్పేసి ఈ ట్రోఫీని ఎత్తటము ఐపీఎల్ చరిత్రలో, ముఖ్యంగా ఆర్సీబీ చరిత్రలో కూడా ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే వాళ్ళు ట్రోఫీ ఎత్తడమే ఫస్ట్ టైం. ఇక వీళ్ళ మాజీ ఆటగాళ్ళ ట్రోఫీ ఎత్తడం అనేది ఎప్పుడూ ఎన్నడూ జరగలేదన్నమాట. సో వాళ్ళు కూడా ప్లేయింగ్ ఎలెవెన్ అలాగే స్టాఫ్ మెంబర్స్తో కలిసి ట్రోఫీని ఎత్తడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది చూస్తున్న జనాలకి. ఇక ఏబీ డివిలియర్స్ అయితే బెంగళూరు జట్టు ఒక వికెట్ తీసినా లేదా బెంగళూరు జట్టు ఒక ఫోర్ కొట్టినా కూడా చిన్న పిల్లాడిలాగా కేరింతలు కొట్టి ఇక ఆఖరికి గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీని ఒక పెద్దన్నలాగా దగ్గరికి తీసుకుని తన ఒక గొప్పతనాన్ని చాటుకున్నాడు. ఇటువంటి కొన్ని అద్భుతమైన విషయాలు మనకి నిన్న మ్యాచ్లో చోటు చేసుకున్నాయి.